మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వాణి, గీత 3వ తరగతి చదువుతున్నారు. ఇద్దరిది ఒకే స్కూల్ కావడం వలన కలిసే వెళ్ళేవారు, కలిసే ఇంటికి వచ్చేవారు. స్కూల్ అర కిలోమీటర్ మాత్రమే ఉంటుంది ఇంటికి. ఇద్దరు అలరి పిడుగులే. ఒకరోజు వాణి, గీత ఇద్దరు కలిసి వాణి ఇంట్లో షటిల్ బ్యాడ్మింటన్ ఆడుకుంటున్నారు. వాణి వాళ్ళమ్మ రమ వరండాలో ఆడుకోమని ఎంత చెప్పినా వినట్లేదు. ఈ క్రమంలో షటిల్ బ్యాట్ టీపాయ్ పైన ఫ్లవర్ వాజ్కి తగిలి కింద పడింది. అది గాజుది అవడం వల్ల వెంటనే బలున పగిలిపోయింది. ఇది రమ చూసి, వాణి నీకెన్నిసార్లు చెప్పాలి, ఇంట్లో ఇలాంటి ఆటలు ఆడొద్దంటే వినవు కదా, ఇది రెండోసారి మీ ఆటల వల్ల ఫ్లవర్ వాజ్ పగలడం అంది కోపంగా. ఎంత తిట్టినా వాళ్ళని మార్చలేకపోయానని బాధపడుతూ పగిలిన గాజు ముక్కలు ఏరడంలో నిమగ్నమైంది. ఇదంతా వింటున్న గీత, వాణి నేను వెళ్తున్నాను, మీ అమ్మ ఎప్పుడూ తిడుతూనే ఉంటుంది, నేను ఇక రాను మీ ఇంటికి అంటూ వెళ్ళిపోయింది. వానికి కోపం వచ్చి, చూసావా అమ్మా, నీ వల్లే ఎప్పుడు గీత మన ఇంటికి రానంటది అంటూ అమ్మ మీద కోపం వెళ్ళగక్కింది. తాము చేసింది తప్పని మాత్రం గ్రహించలేకపోతుంది. ఒకరోజు వాణి, గీత ఇద్దరు కలిసి స్కూల్ నుండి వస్తుండగా హఠాత్తుగా, గీత నువ్వు ఇంటికి వెళ్ళు, ఆ ఎదురుగా వచ్చే అంకుల్ నాకు తెలుసు, ఆయనతో మాట్లాడి వస్తాను అంది మనసులో వేరే పథకం సిద్ధం చేసుకుందామని. సరే త్వరగా ఇంటికి వచ్చే, లేదంటే ఆంటీ కంగారు పడుతుంది అంది గీత. రమ తన కూతురు ఎంతకీ స్కూల్ నుండి రాకపోయేసరికి కంగారు పడుతూ గీత వాళ్ళింటికి వెళ్ళి తలుపు తట్టింది. వెంటనే గీత తలుపు తెరిచింది. ఆశ్చర్యపోయింది రమ. గీత నువ్వు వచ్చేసావా, వాణి ఏది మరి అని ప్రశ్నించింది. అది ఆంటీ, స్కూల్ అయిపోయాక ఇంటికి తిరిగి వస్తుండగా ఒక అంకుల్ కనబడ్డారు, తనతో కాసేపు ఆడుకుని వస్తానందా ఆంటీ అని గుక్క తిప్పుకోకుండా చెప్పింది గీత. ఇదంతా వింటున్న రమకి గుండెల్లో భయం మొదలైంది. ఇప్పుడు ఎక్కడైనా వెతకను, ఏం చేయాలి అని కంగారు పడుతూ భర్త సురేష్కి ఫోన్ చేసింది. అంతా విని నేను ఇప్పుడే వస్తున్నాను, నువ్వేం కంగారు పడవద్దు అని వెంటనే ఇంటికి బయలుదేరాడు సురేష్. రమా సురేష్లు ఇద్దరూ కలిసి చుట్టుపక్కల తన స్నేహితుల ఇళ్లకు వెళ్లి వాకప్ చేశారు. అయినా లాభం లేకపోయింది. ఆ ప్రాంతంలో ఉన్న పార్కుల్లో కూడా వెతికి వచ్చారు. ఫలితం శూన్యమే. స్కూల్కి వెళ్ళి అక్కడున్న గేట్ కాపలాదారుని అడిగితే, మీ పాప ఒకతనితో మాట్లాడుతుంటే చూశాను సార్, ఆ తర్వాత అంతగా పట్టించుకోలేదు నేను అని చెప్పాడు అతను. రమకి కంగారు పెరిగి పోలీస్ ఫిర్యాదు చేద్దామండి అంది. సరే పద అన్నాడు సురేష్. ఇద్దరూ పోలీస్ స్టేషన్కి వెళ్తుండగా మార్గమధ్యంలో పోలీస్ జీపు ఎదురుగా రావడం గమనించారు. హఠాత్తుగా జీపులో నుండి అమ్మా అని ఏడుపుతో కూడిన స్వరం వినిపించింది. జీప్ ఆపగానే అమ్మ అంటూ పరుగున వచ్చి వాటేసుకుంది వాణి. జరుగుతున్నదేమిటో అర్థం కాక ఆనందము అయోమయం కలగలిసిన ముఖంతో నిలబడ్డారు రమ దంపతులు. అప్పుడు పోలీస్, మీరు ఈ పాప తల్లిదండ్రులనే అర్థమవుతుంది, కానీ ఒక్క విషయం, పిల్లల్ని అపరిచిత వ్యక్తుల దగ్గరికి వెళ్ళనివ్వకండి, ఒంటరిగా వదలొద్దు ఎప్పుడు. ఈరోజు అదృష్టం బాగుంది కాబట్టి పాపకి ఏమీ కాలేదు అంటూ జరిగింది చెప్పడం మొదలుపెట్టారు. సాయంకాలం 6 గంటలకి విధి నిర్వహణలో భాగంగా పాప స్కూల్ దారిలో వెళ్తుండగా ఎవరో చిన్న పాప, నన్ను వదులు అంకుల్, ఇంటికి వెళ్ళాలి, మా అమ్మ ఎదురు చూస్తుంటుంది అని కేకలు పార్కు లోపల నుండి వినిపిస్తుంటే లోపలికి వెళ్ళి చూశాము.
ఎవరో ఒక యువకుడు 25 ఏళ్లు ఉంటాయేమో, పాపని అభ్యంతరకరంగా స్పృశిస్తూ ఉంటే వెళ్ళి అతన్ని పట్టుకున్నాము. సమయానికి మేము వెళ్ళకపోతే ఏం జరుగుండేదో. అతన్ని అరెస్ట్ చేసి పాపని చిరునామా అడిగితే గుర్తులు చెప్పింది. మీ ఇంటికి వస్తుండగా మీరే మధ్యలో కలిశారు అని చెప్పడం ముగించాడు ఎస్ఐ. రమ దంపతులు ఒకవైపు ఏడుస్తూనే పోలీసు వారికి కృతజ్ఞతలు చెప్పారు. ఇంటికి వెళ్ళాక నెమ్మదిగా, వాణి, అసలు నువ్వు ఒక్కదానివి ఎవరో అంకుల్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు అని అడిగింది. అది అమ్మా అంటూ నసుగుతూ చెప్పడం ప్రారంభించింది. నువ్వు రోజూ నన్ను తిడుతున్నావు కదా, గీతతో ఆడుతూ ఏదో ఒకటి అల్లరి పని చేశానని. అందుకే నీ మీద కోపం వచ్చి ఇల్లు వదిలి పారిపోవాలని అనుకున్నాను. నాకేం తెలుసు, ఆ అంకుల్ చాక్లెట్ ఇస్తాను అన్నీ కొనిపెడతాను అంటే వెళ్ళాను. అంకుల్ మంచివాడు అనుకున్నా అంటూ ముగించింది వాణి. ఇదంతా ఓపిగ్గా విన్నాక రమ, తప్పు కదా తల్లి, అమ్మ తిట్టిందని పారిపోతే ఏం జరుగుతుందో చూసావు కదా. పెద్దవాళ్ళు తిట్టేది మీ మంచి కోసమే కదా. ఇంకోసారి ఇలాంటి పనులు చేయకు, తెలిసిందా అని కూతుర్ని గుండెలకు హత్తుకుంది. ఇకనైనా పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలని మనసులోనే నిశ్చయించుకుంది రమ.